ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింత సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నాం. శ్రావణ మాసంలో అమావాస్య రోజు, శ్రావణ శుక్రవారం రోజు ప్రదోషకాలంలో తెలుసుకున్నటువంటి ఆ లక్ష్మీ ఆవిర్భావం వలన ఎవరైతే ఈ లక్ష్మీ ఆవిర్భావాన్ని వింటారో వారందరికీ కూడా సకాలంలో సత్కామ్యములన్నీ నెరవేరి తీరతాయి అనేటటువంటిది పరాశరుడు వారు చెప్పినటువంటి ఘట్టం. అయితే ఇక్కడ మరొక్కసారి మనం అమ్మవారి కోసం తెలుసుకుంటూ క్షీరసాగర మథనంలో మనం కొన్ని పురాణాల్లో విన్నటువంటివి మొట్టమొదటిగా హాలాహలం ఉద్భవించిందని, ఆ హాలాహల వేడికి దేవదానవులందరూ కూడా తట్టుకోలేక కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ప్రార్థించగా పరమేశ్వరుడు ఒక చిన్నపిల్లలు ఆడుకునేటటువంటి ఆటలాగా ఆ హాలాహలాన్ని పుచ్చుకున్నాడని ఇవన్నీ మనం కొన్ని కొన్ని పురాణాల్లో మనం విన్నాం, ప్రవచనాల్లో కానీ ఉపన్యాసాల్లో కానీ కొన్నింటిలో మనం విన్నాం. కానీ ఇక్కడ ఈ విష్ణు పురాణంలోకి వచ్చేసరికి క్షీరసాగర మథనాన్ని జరుగుతూ జరిగించుతూ ఉండగా మొట్టమొదటిగా ఉద్భవించినటువంటిది కామధేనువు. కామధేనువు ఉద్భవించేసరికి దేవతలు, రాక్షసులు, దైతులు, దా దానవులు అందరూ కూడా చక్కనైనటువంటి నేత్రాదులతో ఆ గోమాతని, ఆ కామధేనువు దర్శించినటువంటి నేత్రాలు పక్కకి తిప్పుకోకుండా చక్కనైనటువంటి నిశ్చలమైనటువంటి మనస్సుతో చూపుని అటు ఇటు తిప్పకుండా కామధేనువునే చూశారు అనేటటువంటిది చెప్పుకున్నాం. ఆ తర్వాత ఉద్భవించినటువంటి ఘట్టంలో వారుణీదేవి అనేటటువంటిది ఉద్భవించిందని, ఆ వారుణీదేవి ఉద్భవించేసరికి మదించినటువంటి నేత్రాలతో నేత్రాలతో నేత్రాదులతో చూశారని, ఆ తర్వాత వారుణీదేవి ఉద్భవించిన తర్వాత ఆ పారిజాత వృక్షం, కల్పవృక్షం పుట్టిందని, పారిజాత వృక్షం పుట్టిన తర్వాత అప్సరోగణాలు పుట్టాయని, అప్సరోగణాలు పుట్టిన తర్వాత అదే రంభ, అప్సరోగణాలు అంటే ప్రత్యేకంగా ఏమి కాదు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇలాంటి గణాలు మొత్తం ఆ అప్సర అప్సరసలు పుట్టారని, ఈ అప్సరసలు పుట్టిన తర్వాత చంద్రుడు పుట్టాడని, చంద్రుడు పుట్టిన తర్వాత హాలాహలం ఉద్భవించిందని, ఈ చంద్రుణ్ణి హాలాహలాన్ని పరమేశ్వరుడు గ్రహి తీసుకున్నాడని, ఆ తర్వాత ధన్వంతరి అనేటటువంటి రూపంలో కమండలము అనేటటువంటి దాంట్లో అమృతాన్ని నింపుకున్నటువంటి ఆ మూర్తి మహావిష్ణువు ధన్వంతరి అవతారంలో ఆ అమృతాన్ని పట్టుకొని పాల పాల సముద్రం సముద్రంలోంచి బయటకు వచ్చారని, ఆ ధన్వంతరి వచ్చిన తర్వాత అమ్మవారు క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించిందని కిందటి ఘట్టంలో చెప్పుకున్నాం. ఆ ఆఖరి శ్లోకం మరొక్కసారి అమ్మవారి కోసం మనం చెప్పుకుంటూ, తతః స్ఫురత్కాంతిమతి వికాసికమదే స్థిత శ్రీర్దేవి పయసస్థాన్మా దుద్ధిత ధృత పంకజ అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారు వికసించిన తలతలలాడిపోతున్నటువంటి కాంతితో, అద్భుతమైనటువంటి కాంతి, ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని మనం లలితా సహస్రంలో చెప్పుకుంటాం. అమ్మవారి ఆవిర్భావంలో వెయ్యి మంది సూర్యనారాయణమూర్తులు ఉద్భవిస్తే ఎంత కాంతి అయితే వస్తుందో అంత కాంతితో ఇక్కడ లక్ష్మీదేవి ఆవిర్భవిస్తూ తామర పువ్వులో అధివసించి ఉన్నటువంటి, తామర పువ్వులో ఆసనంగా ఉండి కలిగినటువంటి అమ్మవారు చేతిలో పద్మాన్ని ధరించిన ఆ శ్రీదేవి పాలకడలి నుంచి ఆవిర్భవించింది, పైకి వచ్చింది అన్న ఘటన దగ్గర కిందటి వీడియోలో మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ మనం కొన్ని సంగ్రహంగా చెప్పుకోవలసినటువంటి విషయాలు, అమ్మవారు లక్ష్మీదేవి ఉద్భవించిన తర్వాత మిగతా ఘట్టం ఎలా నడిచింది అనేటటువంటిది మహావిశేషణంతో కూడుకున్నటువంటి శ్లోకాలు. అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేసి జీవితానికి అన్వయం చేసుకునేటటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవాలి. ఇక్కడ లక్ష్మిని మనం ఏ దృష్టితో చూస్తున్నామో ఆ దృష్టే అమ్మవారు కనిపిస్తుంది తప్పిస్తే మనకి విష్ణు పదప్రాప్తిని కలిగించే రకంగా అమ్మవారు ఉండదు. అది మనం ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయం. ఎందుకయ్యా అంటే ఇక్కడ పరాశరుడు వారు లక్ష్మీదేవి ఆవిర్భావం తర్వాత అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఉటంకించారు. ఏమిటా శ్లోకం, దాని అర్థం ఏమిటనేది మనం తెలుసుకుందాం. తాం తుష్టువుర్ముదా యుక్తా శ్రీసూక్తేన మహర్షయ విశ్వావసుముఖాస్థ ముఖాస్తస్య గంధర్వ పురతో జగుహు అన్నటువంటిది చాలా చక్కదైనటువంటి శ్లోకం, పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం. అమ్మవారు పాలకడలోంచి ఉద్భవించగానే మహర్షులందరూ కూడా, యావత్ ప్రకృతి కూడా సంతోషంతో కూడినటువంటి వారై మహర్షులు వీరందరూ కూడా అమ్మవారిని శ్రీ సూక్తంతో స్తోత్రం చేశారు అన్నది ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం.
శ్రీ సూక్తము అన్నది ఆ పదం, ఆ పదం గురించి చెప్పుకోవాలంటే ఒక వీడియో మనకు సరిపోదు. సరే, ఇక్కడ శ్రీ సూక్తం అంటే చాలా మనం వీడియోలో తెల్లవారు లేస్తే చాలు లక్ష్మీవారం రోజు, శుక్రవారం రోజు శ్రీ సూక్త విధానంగా అర్చన చేస్తాము. ఆ అర్చనలో ఏంటంటే భాగాలు అన్నవి అవన్నీ మనం తెలుసుకున్నదే, ఎవరికి తెలియంది కాదు. ఇక్కడ మనం తెలుసుకోదగ్గ విషయం ఏమిటి, మన జీవితానికి అన్వయం చేసుకోదగ్గ విషయం ఏమిటి, అసలు శ్రీ సూక్తం అంటే ఏమిటి? సత్వరజస్తమో గుణాలకి మూడింటికి మించినటువంటిది ఆ సూక్తం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళ ముగ్గురికి కూడా మించినటువంటి సూక్తం అది. ఆ శ్రీ సూక్తంలో ఒక్క పదం మనం తెలుసుకుందాం. అసలు ఆ శ్రీ సూక్తంలో ఫలశ్రుతిలో ఉంటుంది, అశ్వదా ఇచ గోదాయి ధనధాయి మహాధనే. ఆ శ్లోకం మన ఆ మంత్రం మనం తెలుసుకుందాం. అశ్వద, అశ్వద అంటే గుర్రాలు, గుర్రాలనిచ్చేదాన. ఇచ గోదాయి గోవుల్నిచ్చేదాన, అశ్వద ఇచ గోదాయి ఇలాగా అందులో కనిపిస్తుంది మనకి. కానీ కాస్త తాత్వికంలోకి వెళ్తే, తత్వంలోకి వెళితే అశ్వద ఇచ గోదాయి ధనధాన్య అనేటటువంటిది. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి విషయం, గుర్రాన్నిచ్చేది, గోవుల్నిచ్చేది, డబ్బునిచ్చేది, సంఘంలో పరువు పలుకు పలుకు పరువు ప్రతిష్టనిచ్చేది, పలుకుబడినిచ్చేది మనకి కావాలని కదా ఈ ఇలాంటివన్నీ మనం తీసుకుంటున్నాం అర్థంగాను. కానీ మనం శ్రీ సూక్తము అంటే అది కాదు. అమ్మవారు అమ్మవారి తాలూకు అనుగ్రహం ఎలా ఉంటుందయ్యా అంటే, ఒక గుర్రాన్ని మనం తీసుకున్నట్లయితే అందులో ఉన్నది అశ్వద అంటే, అశ్వద అంటే గుర్రం ఇచ్చినటువంటిది అని కాదు. ఆ గుర్రం అంటే ఒక పూర్వకాలంలో రాజులు చక్కనైనటువంటి గుర్రం మీద యుద్ధానికి వెళితే రాజులను రక్షించుకునేటటువంటి మార్గం గుర్రానికి తెలిసి వస్తుంది, తెలిసి ఉంటుంది. ఎంత కష్టమైనటువంటి సమస్య అయినా సరే ఆ రాజును రక్షించుకోవాలి అంటే గుర్రం ఎంత దూరమైనా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని దెబ్బలు తిన్నా సరే పరిగెడుతుంది రాజుని కాపాడుకోవాలి అని. అది అశ్వము అంటే, అశ్వము అర్థం అది. అశ్వద అంటే గుర్రాలను ఇచ్చేదానా అని కాదు కదా, గుర్రము లాంటి మనస్సుని, ఆలోచనల్ని మనకి ప్రసాదించేది. ఇప్పుడు మనం విష్ణు పురాణం ఎందుకు చెప్పుకుంటున్నాం? ముక్తి కోసం, మోక్షం కోసం, అంత్యబంధు జీవుడు పరమాత్మలో ఐక్యం అవ్వడం కోసం, విష్ణు పదములను అందుకోవడం కోసం మనం చేసేటటువంటి ఈ ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎక్కడా కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఎక్కడా ఆగకుండా సాక్షాత్తు విష్ణుమూర్తి వారి తాలూకా పాదపద్మములు చేరినంత వరకు మనస్సు ఏకచిత్తంగా ఉండి, ఆ మనస్సు ఏకచిత్తమైనటువంటి మనస్సుతో ఉండి ఆ విష్ణు పదములను చేరినంత వరకు గుర్రపు లాంటి శక్తిని నాకు ప్రసాదించు, గుర్రం లాంటి మనస్సును ప్రసాదించు. అది అశ్వద అన్నదానికి ఇంచుమించుగా అర్థం వస్తుంది. అలాంటి శ్రీ సూక్తం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ముకుందుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి తాలూకా ప్రియురాలు అమ్మవారు. బ్రహ్మ ఇంద్ర గంగాధరులకి అనుగ్రహాన్ని కటాక్షాన్ని ఇచ్చినటువంటి అమ్మవారు, సర్వాలంకార శోభితమైనటువంటి అమ్మవారు. ఇది శ్రీ సూక్తంలో ఉండేటటువంటి మహోత్కృష్టమైనటువంటిది. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. లక్ష్మి నా యందు ఎల్లవేళల యందు ప్రసన్నంగా ఉండాలి, అలక్ష్మి నా యందు ఎల్లవేళల యందు నా యందు ఎల్ల ఎల్లవేళల యందు కూడా అలక్ష్మి నాకు దరిదాపులు కూడా రాకుండా ఉండుగాక అనేటటువంటి అది శ్రీ సూక్తం తాలూకు అర్థం. అంతేగాని గుర్రాలను ఇచ్చేదానా, గోవులను ఇచ్చేదానా, ధనమునిచ్చేదానా, ధాన్యాన్ని ఇచ్చే ఇది కాదు శ్రీ సూక్తం అంటే అర్థం. అలాంటి శ్రీ సూక్తాన్ని మహర్షులు అందరూ కూడా ఉటంకించి అమ్మవారిని స్తోత్రం చేశారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం. ఆ మంత్రం ఆ అర్థం తెలుసుకోవాలంటే జీవితం చాలదు. అది శ్రీ సూక్తము. శ్రీ సత్వరజస్తమో గుణములు వాటన్నింటికీ మించినటువంటిది ఆ సూక్తము. ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ సత్వగుణం ఉంటుంది, ఎక్కడ లక్ష్మి నశిస్తుందో అక్కడ సత్వగుణం నశిస్తుంది అని కింద ఘట్టాల్లోనే మనం తెలుసుకున్నాం. ఆ ప్రకారంగా మహర్షులందరూ కూడా ఆ శ్రీ సూక్తంతో అమ్మవారిని స్తోత్రం చేశారు. విశ్వావసుమను అనేటటువంటి ఆయన గంధర్వులు లక్ష్మీదేవి ముందు గానం చేశారు. గంధర్వాదులందరూ కూడా ఆ లక్ష్మీదేవి ముందు గానం చేశారు అనుకుంటూ ఇంకా మనం ఈ అమ్మవారి శ్రీ సూక్తము గురించి తెలుసుకోవాలంటే ఒక సంవత్సర కాలం పట్టేస్తుంది. అంత అద్భుతమైనటువంటి శ్రీ లక్ష్మీ వరలక్ష్మీశ్చ అసలు అసలు ఆ మంత్రాలకి అర్థం చెప్పుకున్నామంటే మన జీవితం ధన్యమైపోతుంది. మరోసారి ఎప్పుడైనా ప్రత్యేకంగా ఒక వీడియో, ఒక రెండు మూడు వీడియోలు శ్రీ సూక్తం అనేటటువంటి దానికోసం మనం చెప్పుకుందాం. ఇంతవరకు మనం ఏం చేసినాం, ఇంతవరకు మనం ఈ క్షణంలో ఈ పురాణంలో మనం తెలుసుకోవాల్సినటువంటిది విష్ణుమూర్తి పదములను చేరినంత వరకు కూడా అమ్మా మాకు రక్షణ కల్పించు, అమ్మా లక్ష్మీదేవి శ్రీదేవి శ్రీదేవి విష్ణు పదప్రాప్తిని పొందే వరకు మాకు ఎక్కడా కూడా అలసట కలిగించకుండా చూడు అని అమ్మవారిని మనం ప్రార్థిస్తున్నట్టుగా ఇక్కడ మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. తర్వాత ఇంకా మనం మిగతా శ్లోకాల్లోకి వెళితే ఇప్పటికే పన్నెండు నిమిషాల పైన అయిపోయింది. ఒక్క శ్లోకమే పరాశరుడు వారు మొదలుపెట్టినటువంటి ఆ ఒక్క శ్లోకం తాలూకు అర్థమే ఇంత సమయం తీసుకుంటున్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే గురుతాచి ప్రముఖ బ్రహ్మన్ ననృతు శాప్సరోగణాః గంగాద్యాః సరిత స్తోమైః సరిసస్తోయైః స్నా స్నానార్థ ముపతస్థిరే. ఇక్కడ ఘృతాచీది ఘృతాచీ మొదలగు ప్రముఖమైనటువంటి అప్సరస అప్సరసగణాలు ఆ ఆమె ఆమె అవతరించగానే మహా అద్భుతమైనటువంటి నాట్యాన్ని ప్రదర్శన చేశాయని, గంగాది మిగతా నదులన్నీ కూడా అమ్మవారికి అభిషేకం చేద్దాము అనేటటువంటిది వారి సంకల్పంలో ఆ గంగాజలాన్ని పట్టుకొని ముందరకు వచ్చాయని ఇంకా పరాశరుడు వారు చెబుతూ దిగ్గజ హేమపాత్రస్థ హేమపాత్రస్థం ఆదాయ విమలం జలం స్నాపయాం చ క్రీడే దేవీం సర్వలోక మహేశ్వరీం. అమ్మవారికి స్నానం చేయిద్దామని దిగ్గజాలు ఏవైతే ఉన్నాయో మన భూమండలాన్ని మోస్తున్నటువంటి ఐరావత పుండరీకో వామన కుముదోంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీక అష్టదిగ్గజాహ అష్టదిగ్గజములు ఆ ఎనిమిది ఏనుగులు కూడా అమ్మవారికి స్నానం చేయిద్దాము అని చెప్పేసి బంగారు పాత్రలలోకి శుద్ధమైనటువంటి జలాన్ని తీసుకొని ఉద్యుక్తమవుతున్నారు అంటూ క్షీరోదో క్షీరోదో రూపధృకు తస్యై మాల్యాం అమ్లాన పంకజాం దదౌ విభూషణాన విభూషణాన్యంగే విశ్వకర్మాచ కాలచ అన్నటువంటిది. ఇక్కడ క్షీరసాగరుడు, ఆ సముద్రం క్షీరసాగరుడైన ఆయన ఒక రూపం దాల్చి చక్కగా ఆమెకు వాడనటువంటి తామర పూల దండ ఇచ్చాడు. విశ్వకర్మ ఆయా అంగ ప్రత్యంగాలకు తగినటువంటి చక్కనైనటువంటి ఆభరణాలని చేసి అమ్మవారికి సమర్పణ చేశాడు అంటూ దివ్యమాల్యాం దివ్యమాల్యాంబరధరా స్నాత భూషణ భూషిత పశ్యతాం సర్వదేవానాం యయౌ వక్షస్థలం హరేహే. ఇక్కడ అమ్మవారు వారు ఇచ్చినటువంటి సమస్తమైనటువంటి ఆభరణాలని పెట్టుకొని గంగా గంగాది సమస్త ఓషధి నదుల తాలూకా జలాదులతో అమ్మవారికి అభ్యంగన స్నానం చేయించిన తర్వాత ఆ దేవతలందరూ సమర్పించినటువంటి వస్త్ర మాల్య ఆభరణాది సమస్తమైనటువంటివన్నీ కూడా అమ్మవారు వేసుకొని చక్కగా వక్షస్థలం హరేహే విష్ణుమూర్తి తాలూకా వక్షస్థలాన్ని చేరుకున్నది అన్నటువంటి ఘట్టం దగ్గర ఇక్కడ మనం ఆపుకుందాం. అలాగే అమ్మవారు ఎలాగైతే విష్ణుమూర్తి తాలూకా వక్షస్థలానికి చేరుకున్నదో మనం కూడా మన జీవిత జీవితకాల పర్యంతము చేసినటువంటి ప్రతి ఒక్క పని కూడా ధర్మబద్ధంగా నడుచుకొని అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందాలి అనేటటువంటి సంకల్పంతో మనం ఈ విష్ణు పురాణాన్ని విందాం. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. తత్వం అంటే ఇది. విష్ణుమూర్తి తాలూకా పాదాల చెంతకి చేరే వరకు ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేటటువంటిదే పరాశరులు వారు చెప్పినటువంటిది. ఎవరైతే ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సర్వార్థదం అష్టైశ్వర్యాలు సకాలంలో సమకూరి తీరతాయి సుమాని పరాశరులు వారు చెప్పారు. అంచేత అవకాశం ఉండేటటువంటి వారు అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. చక్కగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణం తాలూకా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.